ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల యువజన విభాగ రీజనల్ కోఆర్డినేటర్ జక్కంపూడి గణేష్ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలకు నిరసనగా కోరుకొండ మండలం గాడాల రోడ్డుపై బైఠాయించి నిరసన తెలుపుతున్నారు.
ఈ రోజున వారాహి యాత్రలో భాగంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన పార్టీ వాళ్ళు, బీజేపీ పార్టీ వాళ్ళు అందరూ కలిసి కోరుకొండ సెంటర్లో బహిరంగ సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా వారి వారి పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్ గారు కూడా రావడం జరిగింది. అక్కడ వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు చాలా చాలా బాధను కలిగించింది. చాలా విభ్రాంతికి గురయ్యే విధంగా వారు మాట్లాడటం జరిగింది. నేను ఎన్నో రోజుల నుంచి కూడా పడతా ఉన్నాను, చాలా చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు. వారి మాటలైతే ఏదైనా నిజం ఉండి మాట్లాడితే ఎంతో కొంత ఆలోచించవచ్చు. అన్ని అబద్ధపు మాటలు, అన్నీ కూడా అభూత కల్పనలు. వాటిలో భాగంగానే నన్ను బ్లేడ్ బ్యాచ్ అన్నారు, గంజాయి బ్యాచ్ అన్నారు, బెట్టింగ్ రాకెట్లు నడుపుతున్నా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నానన్న, ఈ రోజున బ్లేడ్ బ్యాచ్లనే కనుక నేను నిజంగా నడుపుతూ ఉంటే ఈ రోజున జనసేన పార్టీ వాళ్ళు కానివ్వండి, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానివ్వండి, నా మీద ఇన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నా సరే వాళ్ళందరూ చూస్తూ ఊరుకుంటారా? వాళ్ళందరినీ పంపించలేనా నేను? నిజంగా అటువంటి వ్యక్తులు నా దగ్గర ఉంటే, అటువంటి అసాంఘిక శక్తుల్ని కనుక నేను ప్రోత్సహిస్తే ఈ రోజున వాళ్ళందరికీ అంత నోరు లెగుస్తుందా? గంజాయి గంజాయి అంటా ఉన్నారు అన్న. ఈ రోజున నేను దైవ సాక్షిగా చెప్తా ఉన్నా, నా కంటితో కూడా నేను ఈ రోజుకి వచ్చి గంజాయిని కంటితో కూడా చూడలే. అలాంటిది ఈ రోజున గంజాయి గంజాయి అంటే నా మనసు ఎంత బాధపడుతుందో ఒకసారి ఆలోచన చేయండి. మీ దగ్గర ఏదైనా ఆధారాలు ఉంటే నన్ను అనండి, నేను పడతాను. ఏ ఆధారాలు లేకుండా నా వ్యక్తిత్వాన్ని, నా క్యారెక్టర్ని ఇంత దారుణంగా అసాసినేట్ చేస్తే ఎన్ని రోజులు పడతాను? నేను ఒక గౌరవమైనటువంటి కుటుంబం నుంచి వచ్చాను, ఉన్నతమైనటువంటి కుటుంబం నుంచి వచ్చాను. మా తాతయ్య గారు జడ్జి చేశారు, మా అమ్మగారు పబ్లిక్ ప్రాసిక్యూటర్గా పనిచేస్తుంది, నా అక్క లాయర్, నా భార్య నా సతీమణి డాక్టర్, నా వదిన డాక్టర్, మా అన్న ఈ రోజున ఎమ్మెల్యేగా పనిచేస్తూ ఉన్నాడు. అదేవిధంగా బెట్టింగ్ రాకెట్లు బెట్టింగ్ రాకెట్లు అని అంటా ఉన్నారు. ఇందాక బెట్టింగ్ రాకెట్లు మూడు బిల్డింగ్లు ఇదే గాడాల గ్రామంలో నేను నడుపుతా ఉన్నానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అనడం జరిగింది. సార్ కళ్యాణ్ గారు, చిన్నప్పటి నుంచి ఈ తెలుగు రాష్ట్రాల్లో మీకున్నటువంటి ఎందరో కోట్లాది మంది అభిమానుల్లో నేను కూడా ఒకడినే. మిమ్మల్ని ఇన్ని సంవత్సరాలు ఎంతో అభిమానించాను. మీరు common man protection force announce చేయంగానే ఆనాడు నా తండ్రి ఆంధ్ర రాష్ట్రానికి ఎక్సైజ్ మంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా తెగించి బయటకు వచ్చి విద్యార్థులందరితో మీటింగ్ పెట్టి ఇదే టీవీ నైన్ సాక్షిగా నేను నడుం బిగించాం, మేము కూడా పవన్ కళ్యాణ్ గారి వెంట నడుస్తామని చెప్పాం. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఏనాడు మిమ్మల్ని మాట్లాడటానికి నాకు నోరు రాలే. మనసులో మీ మీద ఉన్నటువంటి అమితమైనటువంటి ప్రేమ, గౌరవం, అభిమానం. అయితే ఈ రోజున మరి మీరు మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా చాలా చాలా చింతిస్తూ ఉన్నాయి.
ఇప్పుడు ఆయన అభి అభిమానం ఉండొచ్చు, అభిమానం వేరు, రాజకీయం వేరు అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నారు.
అవన్నీ కూడా
అంటే నాకు కూడా జక్కంపూడి ఫ్యామిలీ అంటే అభిమానం ఉంది, ఆ రకంగా చూడొచ్చు, కానీ రాజకీయంగా వేరే చూడొచ్చు.
మీ దగ్గర సాక్ష్యాలు ఉండాలి కదన్నా. సాక్ష్యాలు తీసుకుని వచ్చి ఈ రోజు నన్ను అనండి. మీ దగ్గర ఏ సాక్ష్యం ఉంది? ఏదైనా పోలీస్ స్టేషన్లో రికార్డ్ అయినటువంటి ఏమైనా కేసులు కానీ ఏమైనా ఉన్నాయా? లేదా ఎక్కడైనా ఈ రోజు మీ దగ్గరకు వచ్చి ఎవరైనా ఒక కుటుంబం వచ్చి మీతో ఈ విధంగా జరిగింది, జక్కంపూడి కుటుంబం వల్ల నాకు అన్యాయం జరిగింది, ఇలా బ్లేడ్ బ్యాచ్లతో నన్ను అటాక్ చేయించాడు, లేదంటే నా పిల్లలకి ఏమైనా గంజాయి అలవాటు చేశాడు, బెట్టింగ్ లో నా ఆస్తులు రాయించుకున్నాడు అని చెప్పి ఎవరైనా వచ్చి మీతో చెప్పారా? చెప్పినట్టు ఏదైనా రుజువు ఉంటే నా దగ్గరికి రండి, నన్ను నిందించండి.
ఇప్పుడు ప్రధానంగా ఏం కోరుతున్నారు ఇప్పుడు
ఈ రాజానగరం నియోజకవర్గం కాదు, తూర్పుగోదావరి జిల్లాలో నా తండ్రి సాక్షిగా చెప్తున్నా, మళ్ళీ తూర్పుగోదావరి జిల్లాలో నా దేహం కనపడదు ఇంకా.
జక్కంపూడి రాజా గారు అన్నారంటే ఇదంతా ఒక స్క్రిప్ట్, పవన్ కళ్యాణ్ ఎవరో రాసిచ్చింది, ఒక ఫోర్ ట్వంటీలు రాసిచ్చింది, ఈయన చదివాడు.
అదే అన్నా నేననేది కూడా, ఈ రోజున మీరు అంత పెద్ద స్థాయిలో ఉన్నప్పుడు నీకు ఎవరో చెప్తే నువ్వు ఏది పడితే అది చదివేయటమే, ఏది పడితే అది మాట్లాడితే మాలాంటి వాళ్ళు ఎంత బాధపడతాం, చూసే పబ్లిక్ ఎలా తీసుకుంటది?
రైట్
ఏ తప్పు చేయని నేను ఎందుకు భరించాలి ఇదంతా?
సార్, ఇప్పుడు యారో
మీరు వచ్చి ఇక్కడ గాడాల్లో ఆ రాకెట్లు ఏంటో మీరు భీమ్లా నాయక్ సినిమాలో పరిగెట్టుకుంటూ వస్తారు కదా, నడుచుకుంటూ అవినీతి చేసిన వాళ్ళ మీద వెళ్తానని చెప్తా ఉంటారు కదా.
ఇప్పుడు ఎలాంటి ఇప్పుడు ఎలాంటి
చంద్రబాబు నాయుడు లోపల ఉంటే, సెంట్రల్ జైల్లో ఉంటే మీరు భీమ్లా నాయక్ సినిమాలో కన్నా త్వరగా ఫ్లైట్ ఎక్కి దిగి నడుచుకుంటూ వచ్చారు కదా, అదే విధంగా ఈ రోజు నేను తప్పు చేశానని మీకు అనిపిస్తే రండి, నా మీదకి రండి. ఈ రోజు ఇక్కడ నేను ఏం అన్యాయం చేశానో ఇదే గాడాల గ్రామంలో నిరూపించండి, అప్పుడు నేను ఒప్పుకుంటాను.
పవన్ కళ్యాణ్కి ఎలాంటి సవాల్ చేస్తారు? పవన్ కళ్యాణ్కి మేమే చేసినటువంటి ఆరోపణలు, జక్కంపూడి కుటుంబం చేసినటువంటి ఆరోపణలు ఎలాంటి సవాల్ చేస్తారు?
నేను ఒకటే సవాల్ చేస్తా ఉన్నా, నేను నా మీద ఆరోపించినవి ఏదైనా సరే రుజువులతో పాటు కావాలి. ఇదే గాడాల గ్రామంలో మూడు బిల్డింగుల్లో బెట్టింగ్ రాకెట్లు నడుస్తూ ఉన్నాయని చెప్పారు. మీరు రండి, మీకు ఆంధ్రజ్యోతి, ఏ టీవీ నైన్, ఆంధ్రజ్యోతి, ఈ రోజున టీవీ ఫైవ్, మహా న్యూస్, ఇంత పచ్చ మీడియా మీకు సపోర్టింగ్ గా ఉంది కదా, ఏబిఎన్ లాంటివి, వాళ్ళందరినీ తీసుకుని రండి, నిరూపించండి.
Right, okay.
Visuals తీసుకుంటారండి.